మొత్తానికి Bigg Boss season nine Bigg Boss హౌస్లో పదకొండు వారానికి సంబంధించిన ఫైనల్గా అయితే కెప్టెన్సీ టాస్క్ మొదలైపోయింది. ఇంక ఈ కెప్టెన్సీ టాస్క్లో ఒక్కొక్కరు అయితే ప్రాణం పెట్టి ఆడుతున్నారు అనడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదని చెప్పుకోవచ్చు. ఇంకా స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లుగా అయితే ఈ లెవెన్త్ వీక్లో క్యాప్టెన్సీ అవ్వడానికి బిగ్ బాస్ హౌస్లో టాస్క్లు అయితే జరుగుతున్నాయి. ఆ టాస్క్ల కొరకు కంటెస్టెంట్స్ రెండు టీమ్స్గా డివైడ్ అవ్వడం జరిగింది. అయితే మొదటి టీంలో అయితే తనుజ, కళ్యాణ్, రీతు, డెమన్ పవన్, సుమనన్న ఈ ఐదుగురు ఉన్నారు. ఇంకా రెండవ టీంలో అయితే ఇమాన్యుయల్, భరణి గారు, సంజన, దివ్య ఈ నలుగురు కూడా ఉన్నారు. అయితే ఈ టీంలో రెండు టీంలో ఎవరైతే విజేతలుగా నిలుస్తారో వాళ్ళే క్యాప్టెన్సీ కంటెండర్గా అయ్యి ఫైనల్గా క్యాప్టెన్గా అవడం జరుగుతుంది బిగ్ బాస్ హౌస్లో అంటూ బిగ్ బాస్ తెలిపారు. ఇంకా ఈ తొమ్మిది మందిలో ఇప్పుడు వరకు రీతు కానీ భరణి కానీ వీళ్ళిద్దరూ మాత్రమే క్యాప్టెన్ అవ్వలేదు ఈ సీజన్కి, బిగ్ బాస్ సీజన్ నైన్కి. మరి చూద్దాం ఈసారి వీళ్ళిద్దరిలో ఎవరైనా క్యాప్టెన్ అవుతారా లేదా అన్నది. అయితే రెండవ క్యాప్టెన్సీ టాస్క్లు అయితే జరిగాయి, రెండు టాస్క్లు అయితే. మరి ఆ టాస్క్లు ఎలా జరిగావి, ఎలా పెట్టారు అన్నది మరి అయితే చూడాల్సిందే. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే రీతు కానీ భరణి కానీ వీళ్ళిద్దరిలో అయితే ఎవరు కూడా ఒక్కసారి కూడా క్యాప్టెన్ అవ్వలేదు బిగ్ బాస్ సీజన్ నైన్కి. మరి వీళ్ళిద్దరిలో ఎవరైనా అవుతారా లేకపోతే మరొకరు అవుతారా అన్నది క్యాప్టెన్సీ ఈ వారం మరి చూడాల్సిందే. మరి దీని మీద మీరేమనుకుంటే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.